अच्छा से साफ करो।
ఓకే సార్, సాఫ్ కరో భాయ్, పీస్ని అచ్చా సాఫ్ కరే చేసిన తర్వాత.
हाँ, हिंदी में अच्छा से साफ करो।
ఓకే బాయ్, కొద్దిగా కలపండి బాయ్, లేకపోతే సరిపోద్దా? పెట్టేసి ఇది చూడండి, ఇది కదా.
ఇది చిన్నది ఉంది, పెద్దది కాదు.
పట్టుకున్నా బాయ్, ఇగో బాయ్, ఇది బాయ్ గ్యాప్ వస్తుంది బాయ్, సరిపోయింది బాయ్. ఠీక్ బాయ్, ఓకే బాయ్. ఇది గమ్ము కలుపుదాం బాయ్. ఇది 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 ఇసుక గమ్ గమ్ వేస్తాం వేసే
మా కొంచెం సిమెంట్ ఇచ్చమ్మా, సిమెంట్.
సిమెంటా నేను తెస్తాను, నేను తెస్తాను. అక్కడ ఒక సిమెంట్ అని ఉంది ఇక్కడ, పొడి సిమెంట్ కొద్దిగా ఒక గుప్పుడు, అరగుప్పుడు అంతే, కొద్ది సిమెంట్ గుప్పుడు ఇక్కడికి గమ్ము వేయడానికి.
काम This
చాలా అక్క, అమ్మ చాలు, అంతే అంతే, అంత కూడా అవసరం లేదు. ఇది బాయ్ కనబడలేదు బాయ్, నీకు కనబడుతుంది వచ్చాయి.
ఇప్పుడు तीनों पीसे चारों पीसे ऐसे। अच्छा सेटिंग है। ఓకే, అచ్చా సెట్టింగ్ है.
ठीक है।
ఇది పొందట్లేదా? పొందింది.
అది కటింగ్.
ఓకే ఓకే బాయ్. అది గ్రైండింగ్ మే కటింగ్. ఇంకేం కావాలి? గమ్మే
గమ్ కావాలి. రూపాయి కావాలి, రూపాయి చిన్నది ఉంది, పెద్దది రూపాయి కావాలి.
కావాలి. అది బ్యాగ్లో ఉందేమో చూడు. ఏనా వెళ్ళి
సరే.
సరిపోద్దా? వచ్చే వరకు రే సరిపెడతాం. ఇది చూడండి, ఇది ఇది మాస్టరు ఇది రూపాయి దో రూపాయి దో రూపాయి ఎట్టి పెట్టి మరి పర్వాలేదు. ఒక్క రూపాయి లాసే బాబు, एक రూపాయి లాసే.
एक रुपया पाँच रुपये।